ప్రపంచవ్యాప్తంగా ఉన్న బౌద్ధ ప్రచారకులను ఆహ్వానించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఈ సందర్భంగా నేలకొండపల్లిలోని బౌద్ధ ఆరామముల పురావస్తు పర్యాటక శాఖ అధికారులకు డిప్యూటీ సీఎం సూచించారు. టూరిజం అభివృద్ధికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని, నిధుల కొరత లేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. మన బౌద్ధ పర్యాటక ప్రాంతాలను ప్రపంచ పటంలో నిలపాలన్నారు. బౌద్ధుల పండుగలు చూసి నెలకొండపల్లిలోనూ ఉత్సవాలు నిర్వహించాలని తెలిపారు. ఇప్పటికే 10 కోట్ల నిధులు మంజూరు చేశామన్నారు. పనులు ప్రారంభించాలని, సమస్యలు ఉంటే రావాలన్నారు. కొండపల్లి ఆరామం సైట్ విలువ పోకుండా ఉన్నది కాపాడుకుంటూ పాత ఆరాములను ఓపెన్ చేయాలని, పర్యాటకులకు వసతి భద్రత కల్పించాలన్నారు.
ఏదో అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి ఇట్లా కట్టారు. అధ్యక్ష, మీరు ఇటు చూడండి, మీరు ఏం డెవలప్ చేశారు, బ్యాలెన్స్ వీటికన్నిటికీ కొమ్ములు పెట్టి మనం కలర్ఫుల్ చేయాలి.
తెలంగాణ ప్రభుత్వం పౌర గ్రంథాలయ శాఖ ఆధ్వర్యంలో పద్మశ్రీ డాక్టర్ ఎస్ఆర్ రంగనాథన్ జన్మదినోత్సవం వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ గ్రంథ పాలకుల దినోత్సవం బహుమతుల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మంత్రి ponnam prabhakar పాల్గొన్నారు. పలువురు గ్రంథాలయ పాలకులకు మంత్రి ponnam prabhakar బహుమతులు ప్రదానం చేశారు. రంగనాథన్ జన్మదినం సందర్భంగా జాతీయ గ్రంథ పాలకుల దినోత్సవ శుభాకాంక్షలు అని తెలిపారు. నిజాం అసఫ్ జాహీ ఈ గ్రంథాలయాన్ని నిర్మించారని అన్నారు. 5 అంతస్తులతో అప్పుడే ఈ గ్రంథాలయాన్ని నిర్మించారన్నారు. ఆర్కాలజీ ఈ భవనాన్ని గుర్తించిందని తెలిపారు. సెంట్రల్ లైబ్రరీ ప్రపంచంలోనే గుర్తింపు పొందిందని, దేశానికి మార్గదర్శకంగా ఉందన్నారు. రాష్ట్ర రాజధానిలో ఈ గ్రంథాలయం లక్షల మందికి ఉపయోగపడుతుందన్నారు.
ప్రభుత్వం ఒకవేళ మిగతా అవసరాలకు వాడుకున్న జీతభత్యాలు, గ్రంథాలయాల మినిమం మెయింటెనెన్స్ కు సంబంధించి తప్పకుండా మీ నిధులు మీకు ఏ విధంగా రాగలుగుతాయో ప్రయత్నం చేస్తాననే మాట మనవిస్తూ, హైదరాబాద్ సంబంధించి తప్పకుండా ఈరోజు బయలు పోగానే అది కూడా ఒక లిఖితపూర్వకంగా కాగితమేండి, దాని మీద జిహెచ్ఎంసీ అధికారులను వెంటనే సూచన చేసి గ్రంథాలయ సెస్ వసూలు చేయబడినటువంటి దానిలో ఇమ్మీడియట్ గా వాళ్ళ అవసరాలకు ఎంతో కొంత కేటాయించమని చెప్పే మాట కూడా చెప్తాననే మాట ఈ సందర్భంగా మనవి చేస్తాను. తప్పకుండా రంగనాథన్ గారు మనకి ఏ విధంగా స్ఫూర్తి ఇచ్చినాడో ఇవాళ గ్రంథాలయాలకు సంబంధించి ప్రతి మండలం కావచ్చు, ప్రతి మున్సిపాలిటీ కావచ్చు, లేదా విద్యా కేంద్రాలైనటువంటి కొన్ని ప్రాంతాల్లో అదనంగా ఈ గ్రంథాలయాలు ఏర్పాటు చేసి మారుతున్న కాలానికి అనుగుణంగా సాంకేతికమైనటువంటి అంశం ద్వారా జోడించుకొని మరి భవిష్యత్తు ప్రజలకు ఉపయోగపడేటువంటి గ్రంథాలయాల రూపకల్పన చేయాల్సిందిగా నేను రియాజ్ గారిని కోరుతూ, ప్రభుత్వం సానుకూలంగా ఉంటుంది. విద్య, వైద్యము, వ్యవసాయానికి సంబంధించిన దాంతో ఉపాధి అవకాశాలు మెరుగుపరిచేటువంటి ఆలోచనతోటి ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. కాబట్టి తప్పకుండా గ్రంథాలయాలు గ్రంథాలయాలు దానికి వేదిక కావాలని కోరుకుంటూ తప్పకుండా ఈ రోజు గ్రంథాలయ పాలకుల దినోత్సవం సందర్భంగా గ్రంథాలయాలు మన భవిష్యత్తు ఉనికికి గత చరిత్రను అందించేటువంటి ఒక పెద్ద పెద్ద కేంద్రాలుగా ఎప్పుడు కానీ చరిత్రలో ఈ రోజు ఈ కార్యక్రమం భవిష్యత్ తరానికి తెలవాలంటే గ్రంథాలయము దానికి సంబంధించిన ఒక చరిత్ర ఉండాల్సిందే. లేకపోతే మనం ఈ రోజు ఎవరం కూడా గత చరిత్రకు సంబంధించిన జ్ఞానం మన దగ్గర లేకుండా ఉంటుండే. మనం ఇలా గత చరిత్ర గురించి జ్ఞానం ఉంది అంటే మనకు సంబంధించి అన్ని కూడా వేదికలుగా లైబ్రరీలు ఉపయోగించుకున్నాం. ఈ రోజు సరే గూగుల్లో రావచ్చు, లేకపోతే అనేకమైనటువంటి సాంకేతికమైన అంశాలు వచ్చినా బేసిక్ గా ఆనాటి వాస్తవ చరిత్ర తెలుసుకోవాలంటే మళ్ళీ పుస్తకం పఠనం చేయాల్సిందే అనే మాట సందర్భంగా మనవి చేస్తూ ఉద్యోగస్తుల సమస్యలు, నియామకాలు, నూతన గ్రంథాలయాల ఏర్పాటు మూడు ప్రధానమైన అంశాలతోటి మీకు సంబంధించి అన్ని రకాలుగా మద్దతుగా ఉంటాననే మాట మనం చేస్తూ మరి రియాజ్ గారి నాయకత్వంలో గ్రంథాలయ సంస్థ అన్ని రకాలుగా అభివృద్ధి చెంది కేరళ రాష్ట్రం కంటే మించే విధంగా తెలంగాణ గ్రంథాలయ లోపల ముందుండాలని నేను
పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ లక్ష్మారెడ్డిపాలెం కాలనీలో శ్రీ పోచమ్మ తల్లి దేవాలయం ద్వితీయ వార్షికోత్సవాలు బోనాలు పండుగ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. స్థానిక కౌన్సిలర్ కృష్ణారెడ్డితో కలిసి చామల కిరణ్ కుమార్ రెడ్డి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. శ్రావణ మాసంలో మహిళలు భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలన్నారు. రాష్ట్రం మరింత అభివృద్ధి చెందాలని అమ్మవారికి మొక్కు సమర్పించినట్లు ఎంపీ చామల కిరణ్ రెడ్డి తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై మువ్వెన్నెల జెండాను ఎగురవేయాలని కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కోరారు. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా హైదరాబాద్లోని తమ నివాసంలో కిషన్ రెడ్డి దంపతులు జాతీయ జెండాను ఎగురవేశారు. మూడేళ్లుగా కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలు ప్రజలందరి భాగస్వామ్యంతో ఘనంగా జరుపుతున్నాయని కిషన్ రెడ్డి అన్నారు. 75 ఏళ్ల స్వాతంత్ర పండుగ సందర్భంగా భారతీయులు తమ ఇళ్లపై జాతీయ పతాకాన్ని ఎగురవేశారని, స్వాతంత్ర దినోత్సవం వరకు ఈ స్ఫూర్తిని కొనసాగించాడని ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకోవాలని ఆయన సూచించారు. ఆగస్టు 9న దేశవ్యాప్తంగా ప్రారంభమైన ఈ కార్యక్రమం ఆగస్టు 15 వరకు కొనసాగుతుందన్నారు.
హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట్ర కమిటీ ఆదేశాల మేరకు బీజేపీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు మేకల శిల్పారెడ్డి ఆధ్వర్యంలో తార్నాక నుండి కొత్తపేట వరకు స్కూటీ ర్యాలీ నిర్వహించారు. మన దేశం జెండా గురించి దాని ప్రాముఖ్యతపై తెలియాలని ఈ యొక్క ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అదేవిధంగా జాతీయ జెండాలు కూడా ప్రతి ఇంటికి పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. 3 రోజుల పాటు ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేయాలని శిల్పారెడ్డి కోరారు. బీజేపీ నాయకులు ప్రజలకు అవగాహన కల్పించి కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యేలా చూడాలని కోరారు.
మా ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా 2024ని దేశమంతా ఆగస్టు 11 నుంచి 15వ తారీఖు వరకు నిర్వహించడం జరుగుతుంది. దాంట్లో భాగంగా 12వ తారీఖున రాష్ట్ర మహిళా మోర్చా ఆధ్వర్యంలో ప్రతి జిల్లా నుంచి స్కూటీ ర్యాలీ మహిళలతో నిర్వహించడం జరిగింది. మన నేషనల్ ఫ్లాగ్ని ఒక ఇంపార్టెన్స్ ప్రజలకు తెలియాలని, ఎస్పెషల్గా యువతకు తెలియాలని, మన దేశం గురించి తెలియాలని, మన రాష్ట్ర మన దేశ జాతీయ జెండా గురించి దాని ప్రాముఖ్యత గురించి తెలియాలని ఈ యొక్క ర్యాలీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే నరేంద్ర మోడీ గారు కూడా మన మన్ కీ బాత్లో మన హర్ ఘర్ తిరంగాని నేషనల్ ఫెస్టివల్గా ప్రకటించాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు 11వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు ప్రతి జిల్లా కేంద్రాల్లో తిరంగా ర్యాలీలు నిర్వహిస్తున్నారు. అలాగే 14వ తారీఖు పార్టీషన్ జ్ఞాపకార్థం దాని యొక్క ఇంపార్టెన్స్ ని కూడా ప్రతి జిల్లాలో తెలపడం జరుగుతుంది. అలాగే 13, 14, 15వ తారీఖులలో ప్రతి ఇంటి పైన జాతీయ జెండా ఎగురవేసే విధంగా దాని యొక్క పంపిణీ కూడా ప్రతి ఇంటికి ఇవ్వాల్సిన విధంగా మా కేంద్ర పార్టీ నిర్ణయించడం జరిగింది. దాంట్లో భాగంగా రేపు నుంచి కూడా ప్రతి ఇంటికి జాతీయ జెండాని మేము ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క ఇంపార్టెన్స్ 2022లోనే మన నరేంద్ర మోడీ గారు స్టార్ట్ చేశారు హర్ ఘర్ అభియాన్కి భారత్కి అమృత్ మహోత్సవ్ సందర్భంగా. దాన్ని ఈ మూడో సంవత్సరంగా దీన్ని కంటిన్యూ చేస్తున్నాము. ఈ 1 వీక్ ఈ అభియాన్ డ్రైవ్ ఏదైతే ఉందో ప్రజల్ని మన జాతీయ జెండా పైన, మన స్వాతంత్ర దినోత్సవం పైన అవగాహన, దేశభక్తి పెంపొందించే విధంగా ఈ యొక్క రూపకల్పన జరిగింది.
ఉద్యోగ ఉపాధ్యాయులు, గెజిటెడ్ పెన్షనర్లు సంఘాలు జేఏసీ ఏర్పాటు చేశారు. సమస్యలు పరిష్కారం కోసం 15 మందితో స్టీరింగ్ కమిటీ ఏర్పాటు చేశారు. గత ప్రభుత్వం ఉద్యోగుల ఫ్రెండ్లీ అని చెప్పి 1వ తేదీన జీతం ఇవ్వలేదని టీఎన్జీఓ కేంద్ర సంఘం అధ్యక్షుడు జగదీశ్వర్ అన్నారు. ప్రజా ప్రభుత్వంలో 1వ తేదీన జీతం వస్తుందని ప్రభుత్వంకి కృతజ్ఞతలు తెలుపుతున్నామని తెలిపారు. కాంట్రాక్టు అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకు జీతాలు రావట్లేదన్నారు. డిఏలు, పీఆర్సీ ఇస్తామని, సిపిఎస్ రద్దు చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్నారు. 4 డిఏలు పెండింగ్లో ఉన్నాయని తెలిపారు. 317 జీఓ తెచ్చి గత ప్రభుత్వం ఉద్యోగులను ఆగం చేసిందన్నారు.
ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో కొట్లాడిన ఉద్యోగులు ఏకతాటిపై 10 ఏళ్ల తర్వాత ఒక జేఏసీని కాన్స్టిట్యూట్ చేసుకున్నాం. 15 మంది స్టీరింగ్ కమిటీతోని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో అన్ని సంఘాల అధ్యక్ష కార్యదర్శులు ఇలా పాల్గొన్నారు. దాదాపు 150 సంఘాలు ఇలా ఈ జేఏసీలో భాగస్వామ్యమైనది. మరి గత ప్రభుత్వం మాకు జీతాలు ఇవ్వకుండా చేసిన ప్రభుత్వం ఇలా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత మొదటి తారీఖు జీతం ఇవ్వడం నిజంగా సంతోషమైన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూనే, మరి మీరు మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం 15 రోజుల తర్వాత మనకి డిఏలు అలాగే పెండింగ్ బిల్స్ ఇస్తామని అప్పుడు మాట ఇచ్చారు. మరి మేనిఫెస్టో పెట్టారు. మరి గత 9 నెలలైనా ఇలా ఉద్యోగులకు మరి ప్రియారిటీ ఇవ్వకుండా మీటింగ్ పెట్టకుండా చేస్తారు. మరి మేము ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం, మా ఉద్యోగ సంఘ జేఏసీగా మమ్మల్ని పిలవండి, మా సమస్యలు అడగండి. ఇలా 4 డిఏలు పెండింగ్ ఉన్నాయి, ఇంకొక 5వ డిఏ కూడా వచ్చే క్రమంలో మరి సిపిఎస్ అయితే మీరు మా ప్రభుత్వం వచ్చినాక రద్దు చేస్తాన సందర్భాన్ని ఇలా మీకు గుర్తు చేస్తున్నాం. మరి ఇవాళ పిఆర్సీ మరి ఫిట్మెంట్ మంచి ఫిట్మెంట్ ఇచ్చేసి పిఆర్సీ ఇవ్వడం కూడా ప్రభుత్వ బాధ్యతగా ఇలా మేము గుర్తు చేస్తున్నాం. మేము ప్రభుత్వ ఉద్యోగులుగా మీతో కలిసికట్టుగా పనిచేస్తాం. మీ ప్రభుత్వానికి మంచి పేరు, మన ప్రభుత్వానికి మంచి పేరు వచ్చేటట్టు ఉద్యోగ సంఘాలుగా చేస్తాం. కానీ మాకు వచ్చిన మా న్యాయమైన హక్కులను మీరు ఇవ్వడానికి ముందుకు రావాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలి. మరి ముఖ్యమంత్రి గారు అంటే ప్రజలను ఇలా ఉద్యోగులను కన్న పిల్లలా చూసుకోవాల్సిన బాధ్యత మీకున్నది. ఇలా రైతులకు ప్రజలకు అన్ని రకాలుగా వాగ్దానాలు చేసి ఇలా తీర్మానాలు చేసి ఇచ్చారు. కానీ మాకు ప్రభుత్వ ఉద్యోగులుగా చాలా పెండింగ్ ఉన్నాయి.
ఐసీబీఎం ఎస్బీఈ పీజీడీఎం ప్రోగ్రాంను అసోసియేషన్ ఆఫ్ ఇండియన్ యూనివర్సిటీస్ ఎంబీఏతో సమానంగా గుర్తించిందని సంస్థ డైరెక్టర్ ప్రొఫెసర్ జరార్ తెలిపారు. హైదరాబాద్ బంజారాహిల్స్ మార్క్స్ మీడియా సెంటర్లో ఐసీబీఎం ఎస్బీఈ పీజీడీఎం ప్రోగ్రాంకు సంబంధించిన వివరాలను సంస్థ డైరెక్టర్ జరార్ తెలిపారు. క్యాంపస్లో 300 సీట్లు ఉన్నాయని, 2 సంవత్సరాల కాల వ్యవధి ఉన్న ఈ కోర్సు పూర్తి చేసిన వారికి 100% ప్లేస్మెంట్ అవకాశం కల్పిస్తున్నామని తెలిపారు. ఐసీబీఎం ఎస్బీఈ తెలంగాణలో పీజీడీఎం మేనేజ్మెంట్ ప్రోగ్రాంకు అందించడంలో అగ్రగామి సంస్థగా ప్రశంసలు అందుకున్నారు.
నుంచి ఒక కొత్త గుర్తింపు వచ్చింది. ఆ గుర్తింపు ఏదంటే మా పీజీడిఎం ప్రోగ్రామ్కి ఎంబీఏ అని వాళ్ళు పలకరించారు. And it is equal to సమానంగా ఉంటుంది ఏ ఎంబీఏ అయినా, అంటే ఉస్మానియా యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీ, ఏ యూనివర్సిటీ ఎంబీఏతో సేమ్ పోలిక are same means ఈక్వలెన్స్గా ఉంటుంది. అండ్ మా కాలేజ్ ప్రత్యేకత ఏంటంటే గ్యారంటెడ్ ప్లేస్మెంట్, అందరికీ కనీసం 4 lakhs, కనీసం 4 lakhs, 90% స్టూడెంట్స్కి 8 lakhs పైన జాబ్స్ వస్తున్నాయి. అండ్ ఒకవేళ జాబ్ రాకుంటే ఫీ తిరిగి ఇస్తున్నామని మా ప్రమాణం. ఏ కాలేజ్కి అంత ధైర్యం లేదో ఇది మా ప్రాస్పెక్టస్లో అండ్ అడ్మిషన్ తీసుకున్నప్పుడు రైటింగ్లో మేము వాళ్ళకు ప్రసాదిస్తాం. ఓన్లీ ఒకే కండిషన్, 85% అటెండెన్స్ ఉండాలి. అండ్ ఆ అటెండెన్స్ 85% అచీవ్ కావాలంటే మేము బస్సెస్ పెట్టినాం మొత్తం హైదరాబాద్లో. ఈ బస్సెస్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఉన్నాయి, కానీ అక్కడ కూడా 85% అటెండెన్స్ ఉండాలి. బస్సులో 85% కంటే తక్కువ ఉంటే వీళ్ళు 2000 రూపీస్ ఒక వృద్ధాశ్రమంకి వెళ్ళి కట్టి ఒక 1 అవర్ సేవ చేసి మాకు వీడియో పంపించాలి. అదే bus fee. We don't charge money for the buses. Only institution in the country where we don't charge for the transportation. మాకు హాస్టల్స్ కూడా ఉన్నాయి, డీసెంట్ మంచి hostels at a very very nominal rate of 6,500 per month, which includes food, accommodation, WiFi, అన్ని సౌకర్యాలు ఉన్నాయి. వాళ్ళకు చదువు తప్ప వేరే అంటే బిజీ మీన్స్ షెడ్యూల్ ఉండదు. Yes, some games, some curricular activities. And మా కాలేజ్లో మాకు అన్నిటికంటే మంచిది, మాకు పెద్ద ఆడిటోరియం ఉంది. ఆ ఆడిటోరియంలో వీళ్ళు కల్చరల్ యాక్టివిటీస్ అంటే ఇప్పుడు ఈ మధ్య స్టూడెంట్ని ఒక సబ్జెక్ట్ క్వశ్చన్ అడిగితే గుర్తు రాదు, కానీ 6th class 7th క్లాస్లో చేసిన రామాయణ నాటకంలో హనుమంతుడు రోల్ కాకుండా రావణ్ డైలాగ్, రామ్ డైలాగ్స్ అన్నీ వస్తాయి. ఎందుకంటే పర్ఫార్మెన్స్. సో మా ఎడ్యుకేషన్ పర్ఫార్మెన్స్ బేస్డ్, అంటే వాళ్ళు మళ్ళీ ఇంటికి వెళ్ళి బుక్స్ చదివే అవసరం లేదు.
అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF 89వ ఆవిర్భావ దినోత్సవం ఉస్మానియా యూనివర్సిటీ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల దగ్గర ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన AISF మాజీ నేత, ఓయూ మాజీ జాయింట్ రిజిస్ట్రార్ ఉప్పరి ఎల్లేష్ హాజరై జెండాను ఆవిష్కరించి విద్యార్థులకు పోటీ పరీక్షలు పుస్తకాలను పంపిణీ చేశారు. AISF విద్యార్థి సంఘం ఉత్తరప్రదేశ్ బెనారస్ విశ్వవిద్యాలయంలో 1936 ఆగస్టు 12న భారతదేశంలో బ్రిటిష్ పాలన వ్యతిరేకంగా చేసిన పోరాటాల్లో పాల్గొన్న ఏకైక విద్యార్థి సంఘం AISF విద్యార్థి సంఘమని అన్నారు. స్వతంత్ర ఉద్యమంలో విద్యార్థులను, యువతను భాగస్వామ్యం చేసి స్వరాజ్యం సాధనకై పోరాటం నిర్వహించిందని, ఆ క్రమంలో భారతదేశానికి స్వతంత్రం సిద్ధించడంలో కీలక పాత్ర పోషించిందని తెలిపారు. స్వతంత్ర అనంతరం శాస్త్రీయ విద్యా విధానం, అదేవిధంగా ప్రభుత్వ విద్యకు అధిక నిధులు కేటాయించాలని, ప్రభుత్వ విద్యా పరిరక్షణకై అనేక పోరాటాలు నిర్వహించిందని గుర్తు చేశారు.
Save public education! Save, save. Save public education! Save, save. Save public education! Save, save. Save public university!
Save, save. Save public universities. Save, save. Save public universities. Save, save.
We oppose new education policy.
We oppose, we oppose.
We oppose new education policy.
We oppose, we oppose.
Hyderabad అబిడ్స్లోని చిరాగాలి లేన్లో ఉన్న డర్మా ఓరా ఐటుకాన్ సెంటర్లో కొత్త కోర్సులను లాంచ్ చేశారు. మెడికోస్, నాన్ మెడికోస్ వారిని దృష్టిలో పెట్టుకొని ఈ కోర్సులను ప్రవేశపెట్టారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సబీనా, డాక్టర్ సేబ్గత్ పాల్గొన్నారు.
Was not built in a day, but it also was destroyed, and then the Nero was sleeping and it got burned. So my understanding of Think Roman was that think like the Romans, create something, but also be aware that what you create, you got to protect and nurture and grow. So that is kind of the general essence of Think Roman. And then there's a book, if you want to read that, Think Like a Roman King. So that kind of tells you how do you create something, then nurture something and grow something. And in history, if you see, there's a Roman Empire imprint in every place. So that's what we as Think Roman want to be part of everything. So I think that's a definition of it.
Since 23 years I'm practicing, but all of a sudden since 4 to 5 years I felt the need. There is a lot of cosmetology which is including dentistry also. Like I had problems with dentures, the people were having loose dentures because of the muscle loss and aging. So I thought I should go into that and help them out also. So as a curiosity, I went for Botox and fillers to PG I2CAN for PGDCC course, and I learned a lot and I got interested into the profession, and now I'm practicing as a cosmetologist and a dentist both in my clinic. And I'm looking at the quality of education of i2CAN, I felt that there are many dentists whom I can help and to learn these new techniques which are going on in the market, and they are enhancing the features and the problems of the people are solved with this. So I would like other dentists also to come here and learn some new things. So we are starting an institute, i2CAN, in collaboration with Dermaura. So we are expecting many dentists who are not, cannot go other areas, and we can come here and practice as well as learn the theoretical part and the practical part. As dentists, we have knowledge of anatomy of the facial and neck portions, so we are better guides to the patients also.
నేను టీఆర్ ఫార్మాలో సీనియర్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. It's initiative by the doctors and we have launched few medicines already. One of our USP is it's something like we are trying to go to the end customer. We are reaching out to the doctors and The pharmacies who are actually prescribing it to the patients. So that way, we stand for quality of the product. We understand what exactly is required, and we want to make it a doctor-driven initiative. This is something which is our USP, and we concentrate on the quality. So
Institute, that is the Indian Institute of Cosmetology, Aesthetic and Nutrition, that is I2CAN. Yes, you and you can learn the same thing, all the courses related to skin, hair and all the nutrition part. Whoever, as you know, in this generation, you have to know about the nutrition and the skin. It's very important. Everyone gets the confidence, and whatever you have in your life, it's represents by your skin. So skin and hair builds your confidence. So the I2CAN does the same thing. It will teach the students how to build their career in the cosmetic and trichology. So here, Indian Institute of Cosmetology, we have launched it. It has various branches, but we have one of the branches we have opened in Hyderabad. So Hyderabad students can also learn. It is for both medico and non-medicos. Medical students who have pursued BHMS, BAMS or MBBS or doing this speciality in the skin dermatologist, they can be a part of this courses. And non-medical students who have graduated from any courses, whether it's a BSc, it could be any field, BSc microbiology, molecular biology, or any field of BSc or BCom, who are interested to get their career in the cosmetology field, they can be a part of these courses. And then coming to today's thing, here we're going to have a free session for everyone who are eager to know about their skin and hair health. They are most welcome to be a part of this courses or to be a part of this medical camp, and to be a great association, to be a great collaboration. We have a Think Roman with us. Think Roman, it's a company, it's an academy which is a broad one. It has been affiliated by Dr. Dar. Dr. Dar, Ashwin Dar, he is a doctor, MD from California. He has been supporting us and our students in order to get their medical or medicines in a better way. He have launched multiple applications which can make our day-to-day life very easy. With this, we can use, by using his apps, we can know about all the details or the basic things, like whenever you have eager, whenever you suddenly acne pops up and you don't know what to do, you will start Googling and all. You'll see many things, multiple options will come in Google. It will be so hassle thing. So to make this hassle free for you, he have come up with an application, an app, where everyone, an individual, a normal individual who can sit at the comfort of their home.
ఆకతాయిలతో తాండూరు railway station వెళ్లేందుకు ప్రయాణికులకు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. తాండూరు రైల్వే స్టేషన్ ప్రాంతంలో రాత్రిపూట ఆకతాయిలు రైల్వే ప్రయాణికులకు పలు విధాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు.
తాండూరు రైల్వే స్టేషన్ పరిధిలో ఓ యువకుడు ప్రయాణికులను బెదిరిస్తూ డబ్బులు డిమాండ్ చేస్తూ బెదిరింపులకు పాల్పడినట్లు ప్రత్యక్షులు తెలిపారు. వాణిజ్య కేంద్రంగా నెలకొంటున్న తాండూరు ప్రాంతంలో కొందరు కూలీలు దూర ప్రాంతాల నుండి రైలులో నిత్యం రాకపోకలు సాగిస్తుంటారని అన్నారు. అమాయకులైన నిరుపేద కూలీలనే టార్గెట్ చేస్తూ వారిని బెదిరించి ఓ వ్యక్తి ద్వారా డబ్బులు వసూలు చేయించి తర్వాత పంచుకుంటారని చెప్పారు.
तुम्हारा हैदराबाद से क्या टाइम है सुबह में? आज अब कोसी ट्रेन से जा रहे थे।
7 बजे आया शाम में 7 बजे आया। सामान रख के खाना खाने का, सुबह से खाना नहीं खाया था बोल के खाना काउंटर के सामने से मान लिए सामान थैली।
और क्या हुआ तुम्हारे साथ?
और वो गल्ला पकड़ के फोन खींच रहा था, पैसे खींच रहा था, फोन बात कर रहा था। तो
क्या नाम तुम्हारा? नाम क्या?
अफजल है मेरा नाम, हैदराबाद से आया।
कहाँ से है? यहाँ कहाँ क्या काम करे यहाँ?
लारी का
यहाँ लारी का काम करने आया, पार्किंग के अंदर।
Okay okay.
बसा नहीं है बल्कि यहाँ स्टेशन में आया। 9 बजे से बैठा, बसा नहीं था तो स्टेशन में गया। 12 बजे गाड़ी है बोले तो नामपल्ली बस।
हाँ।
चाकू भी बदला रहा था, वो चाकू भी बदला रहा, फोन खींच के गल्ला पकड़ के चाकू भी बदला रहा।
वही बोलो।
कहाँ है अब वो? कहाँ
उधर भाग गए,
यहाँ ठहर के मैं बात कर रहा था तो सब सामान दिख रहा था, तो चाकू निकाल के गल्ला पकड़ के चाकू बदला रहा, सामान लेके गया,
सामान लेकर गए।
कहाँ है तुम्हारा सामान?
सामान लेके गया।
भाग गए पूरा,
लेके गया?
हाँ।
भाग गए ले ले सामान।
కన్న కూతురు కోసం మాజీ భర్త ఇంటి ముందు ఆందోళన చేపట్టింది ఓ తల్లి. హబ్సిగూడ రవీంద్రనగర్లో ఈ ఘటన చోటు చేసుకుంది. పావని నవీన్ రెడ్డిలకు గత 7 సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. పెళ్లైన సంవత్సరం తర్వాత భార్యాభర్తలు విడిపోయి తన తల్లి దగ్గర పావని ఉంటుంది. వారం క్రితం భార్యాభర్తలకు కోర్టులో కేసు అయ్యిందన్నారు. ఈ నేపథ్యంలో కూతురు ఒకరోజు తన వద్ద ఉంచుకుంటాను అని చెప్పి తన వద్దే ఉంచుకున్నాడు అని అన్నాడు తండ్రి. వారం గడుస్తున్నా తన కూతుర్ని తనకు ఇవ్వకపోవడంతో భార్యాభర్త ఇంటి ముందు బంధువులతో కలిసి ఆందోళన చేపట్టింది.
5 డేస్ నుంచి పాపని చూపిస్తాను తీసుకుపోయినారు. 5 డేస్ నుంచి వీడియో కాల్ చేసా, నేను రేపు చూపిస్తా, నేను తర్వాత చూపిస్తా, లేకపోతే ఇక్కడికి రండి, పాప ఈయనే ఉంది, మీరు వస్తే నేను దూరం నుంచి చూపిస్తా అని చెప్పినారు సార్. ఇక్కడికి వచ్చి చూస్తే పాప లేదు, ఏం లేదు సార్. మాకేమో పాప ఉందని చెప్పిండు. తండ్రి అపార్ట్మెంట్ అనే ఉన్నది, నేను అక్కడే ఉన్నా. మరి పాప ఎక్కడ ఉంది సార్? పాపని ఏం చేశాడు వాడు అసలు తీసుకుపోయి? నేను లీగల్ గా రాసినావు, పాప నాకే పాప నాకే అని అంటున్నాడు. పాప నీకు ఇచ్చినప్పుడు నువ్వు ఎంత బాధ్యతగా పెంచాలి? అట్లా గాలికి వదిలేస్తావా నువ్వు పాపని? పాప ఏం కావాలి అసలు? 5 ఇయర్స్ నుంచి నా దగ్గరనే ఉంది సార్. 5 ఇయర్స్ నుంచి హెల్త్, ఎడ్యుకేషన్ అన్ని నేనే చేసిన సార్. ఒక్క రూపాయి కూడా నేను మెయింటెనెన్స్ కేసు కూడా వేయలేదు సార్. ఆయన నాకు అవసరం లేదని, పాప భవిష్యత్తు బాగుండాలని 4 ఎకరాల భూమి చేపిస్తే ఇప్పుడు 4 ఎకరాల భూమి కక్షతోనే నాకు పాపను దూరం చేస్తున్నాడు సార్. ఇప్పుడు 4 ఎకరాల భూమి ఇస్తే మళ్ళీ పాపని ఇచ్చేస్తాను మాట్లాడుతున్నాడు.
ఆయన మీ ఇంటి దగ్గర వచ్చి పాపని మీకు తెలిసే తీసుకోకుండా తెలియకుండా తీసుకోండి?
సార్ కోర్టులో ఒక మధ్యలో అడ్వకేట్ ఏమన్నారంటే, సడన్ గా పాపను పంపిస్తే మీకు ప్రాబ్లం అవుతుంది, నువ్వు 5 years నుంచి పెంచినావు కదా, 2 days అక్కడ 2 days ఇక్కడ, అట్లా 1 month cover చేద్దామమ్మా, పాప అయినకి అలవాటు అవుతుంది, నీకు దూరం కాకుండా ఉంటుంది, అట్లా అలవాటు అయినాక పాప ఎక్కడ ఉంటుందో చూసి మాట్లాడుకుందామని చెప్పినాడు సార్. అట్లా చెప్పినాడు. నేనేం చేసినా సరే తండ్రి దగ్గర తీసుకుపోయి తీసుకొస్తా అని చెప్పినాడు సార్ అడ్వకేటు. సరే తండ్రి చూస్తాడు ఎత్తుకుంటాడేమో నేను పంపించిన సార్,
అడ్వకేట్ ఇచ్చారా మీరు పాపని?
అడ్వకేట్కే ఇచ్చిన నేను.
మరి అడ్వకేట్ అడిగితే ఏమంటున్నారు? అడ్వకేట్ అడగండి మీరు.
అడ్వకేట్ని అడుగుతాం సార్ ఇప్పుడు. అయితే పాపని నీకు తండ్రికి 2 days వదిలేయమ్మా, నువ్వు 2 days చూసుకో, ఆ పాప అలవాటు అయ్యే దగ్గర కొంచెం ఉండని అంటే ఆ పిల్ల భయానికి గురి కాదు, ఇప్పుడు సడన్ గా తీసుకోపోయి అక్కడే ఉంచితే ఆ పిల్ల భయపడుతుంది అని చెప్తే నేను దానికి యాక్సెప్ట్ చేసిన సార్. అయితే నేను పాపకి చెప్పి పంపించిన, ఏమని, మోక్ష నువ్వు 2 days ఇక్కడ ఉండు, 2 days అక్కడ ఉండు, ఇప్పుడు 2 days నువ్వు ఫాదర్ దగ్గరికి వెళ్ళు, నేను మళ్ళీ తీసుకొస్తా నాన్న, నేను నువ్వేం టెన్షన్ పడకుండా పో అని నేను సర్ది చెప్పి పంపించిన సార్. ఇప్పుడు 2 days 3 days 4 days 5 days, ఈరోజు 6th day sir. పాపని చూపి కనీసం వీడియో కాల్ చేయి, నాకేం అవసరం లేదు, పాప సేఫ్గా ఉందా లేదా అని తెలుసుకుందామంటే వీడియో కాల్ కాదు కదా, నీకు పాపనే చూపియా, నీకు పాప నెట్టి పరిస్థితుల్లో నీకు దక్కనియా అని అంటున్నాడు సార్. 5 years నుంచి నేను పెంచిన సార్, కష్టమో నష్టమో బాధనో ఏదో నేను పెంచుకున్నా పాపని. ఏ రోజు కూడా ఒక్క రోజు వచ్చి పాపని చూడలేదు. ఇవాళ 4 ఎకరాలు రాసి అనగానే నా పాప నా పాప కక్ష సాధిస్తుంది సార్ మా మీద.
కాదు సార్, ఇప్పుడు.
మేడ్చల్ జిల్లా షామీర్పేటలోని శ్రీకృష్ణ జ్యువెలర్స్లో జరిగిన దొంగతనాన్ని పోలీసులు ఛేదించారు. అనంతరం మేడ్చల్ డీసీపీ కోటిరెడ్డి ఆధ్వర్యంలో దొంగలను మీడియా ముందు ప్రవేశపెట్టారు పోలీసులు. దొంగతనానికి పాల్పడిన వారు నలుగురు రాజస్థాన్ రాష్ట్రానికి చెందిన వారుగా పోలీసులు గుర్తించారు. నిందితులు సూర్యనగర్లోని ఓ ఇంటిని అద్దెకు తీసుకొని జల్సాలకు జీవించేందుకు అలవాటు పడ్డారని తెలిపారు. నిందితులను అదుపులోకి తీసుకొని వారి నుండి 17 తులాల బంగారం ఆభరణాలు, 48 కిలోల వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు.
Of Naina Singh, Rajasthan state. A2 Shankar Singh, son of Narayan Singh, ఇతను కూడా రాజస్థాన్ స్టేట్. వీళ్ళిద్దరు అబ్స్కాండింగ్లో ఉన్నారు. మన దగ్గర ఉన్న వాళ్ళు A3 Shankar Singh, son of Hazari Singh, 25 years, Rajasthan state. A4 Jalam Singh, son of Kumpu Singh, 20 years, Rajasthan state. ఇందులో A2 A3 ముందు నుంచే వాళ్ళు పరిచయం ఉండడం, 2 months నుంచి ఇక్కడ కొంపల్లి ఏరియాలో డ్రైవర్ పని చేసుకుంటూ ఉన్నారు. ఇంకా లావిష్గా బతకాలనే ఉద్దేశంతో వాళ్ళ ఖర్చులను ఇంకా పెంచుకోవడానికి, వాటి అవసరాలు తీర్చుకోవడం కోసం వాళ్ళకు వస్తున్నటువంటి జీతం సరిపోవట్లేదు అని ఎక్కడన్నా ఈ నగల దుకాణం వాళ్ళు సెర్చ్ చేసుకోవడం, ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. ఈ A2 A3 plan చేసుకొని మళ్ళీ A1ని A4ని కలుపుకొని వీళ్ళు అల్వాల్లో ఉన్నటువంటి సూర్యనగర్ కాలనీలో ఒకటి షెల్టర్ తీసుకొని అక్కడ ఉంటూ ఈ దొంగతనం చేయడానికి ఒక 2 రోజుల ముందే గజ్వేల్ ఏరియాలో ఒక బైక్ దొంగతనం చేసుకొని వీళ్ళు ఆ సూర్యనగర్ కాలనీలో ఉండి ప్లాన్ చేసుకొని ఇక్కడ శామీర్పేట లిమిట్స్లో ఉన్నటువంటి హైవే పక్కన కృష్ణా జ్యువెలరీస్లో 6, 7 ఆ నైట్లో దొంగతనం చేయడం జరిగింది.